హలో అండి అందరికీ, welcome to my channel Akhilashree. ఈరోజు నేను మీకు simple and tasty veg fried rice ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అచ్చం రెస్టారెంట్ స్టైల్లోగా లాగా. And fully loaded with vegetables అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి చాలా రకాలుగా. సో అది ఎలాగో మీకు నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో ముందుగా దానికోసం పన్నీర్ అనేది మనం హాట్ వాటర్లో పెట్టుకుంటున్నాము సాఫ్ట్ అవ్వడం కోసం. నెక్స్ట్ ఇప్పుడు మనం రైస్ అనేది ఎప్పుడు కూడా ఫ్రైడ్ రైస్కి ముందుగా రైస్ ఉడికించుకొని చల్లారి పెట్టుకోవాలండి. పొడి పొడిగా అయిపోతుంది అప్పుడు రైస్ అనేది. పొడి పొడిగా ఉంటేనే రైస్ బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. నెక్స్ట్ మనకి French beans, carrot, capsicum, onion, garlic, chilli and spring onion వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. కొన్ని స్వీట్ కార్న్, గ్రీన్ పీస్ ఉంటే వేసుకోండి. నెక్స్ట్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడు కూడా మనకి నాన్ స్టిక్ బా ఆర్ స్టెయిన్లెస్ స్టీల్ అయితేనే మనకి కింద అడుగంటకుండా ఉంటుంది కదండి. సో ముందుగా దానికోసం మనం ఇక్కడ గీ ఆర్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు యాజ్ your wish. మేము ఇక్కడ three to four tablespoons ghee అనేది వేసుకుంటున్నాము. అవి కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న garlic, onion, chilli, spring onion వీటన్నిటిని వేసుకుంటున్నాము. ఇవి అన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అన్నీ కూడా వేసుకోవాలండి. అంటే carrot, French beans, capsicum, next అలాగే paneer, sweet corn, green peas, ఇంకా మీకు ఏమైనా కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు. మష్రూమ్ లైక్ ఇంకా నెక్స్ట్ క్యాషూస్ ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం బాగా టాస్ చేయాలండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా హై ఫ్లేమ్ మీద టాస్ చేయాలి. టాస్ చేస్తేనే మనకి స్మో ఆ ఫ్రైడ్ రైస్ యొక్క స్మోకీ ఫ్లేవర్ అని వస్తుంది. ఒక్కసారి టాస్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత కొంచెం ఫ్రై అయింది అన్న అనిపించిన తర్వాత మనం అప్పుడు ఇక్కడ one to one and half chilli sauce and అలాగే ఒక పావు కప్పు దాకా వాటర్ అనేది వేసుకోండి. ఆ వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా అందులో మగ్గుతాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు అవన్నీ బాగా మగ్గిపోయి వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు మనం రైస్ అనేది వేసుకోవాలి. ఇందులో రైస్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం కొంచెం pepper, salt and spring onions అనేవి వేసుకోండి. మీరు పెప్పర్ అనేది ఆల్రెడీ చిల్లీ సాస్ వేశారు, కొంచెం చిల్లీస్ కూడా వేసాం కాబట్టి దాన్ని బట్టి మీ కారానికి సరిపోయేటట్టు అడ్జస్ట్ చేసుకొని కొంచెం జాగ్రత్త, కింద ఆల్రెడీ వెజ్జెస్ అనేవి బాయిల్ అయ్యి ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి కొంచెం డిఫరెంట్గా వెజ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే వెజ్ ఫ్రైడ్ రైస్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్ చేయండి. ఎందుకంటే ఇందులో చిల్లీ సాస్ అది వేస్తాం కాబట్టి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Please do like, share, comment and subscribe to my channel. Thanks for watching the video. Bye bye.